సో వైసీపీ నేత తోపుదుర్తి చంద్రశేఖర్ రెడ్డిపై కేసు నమోదైంది. అనంతపురం జిల్లాలో అనంతపురం జిల్లా రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి సోదరుడే చంద్రశేఖర్ రెడ్డి. గతంలో చంద్రబాబు, లోకేష్లపై అసభ్య పదజాలంతో దూషించారు. ఆ తిట్లకు సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అయింది. రెండు వేల ఇరవై రెండు నవంబర్లో రాప్తాడు ఎంపీడీఓ ఆఫీసులో అనుచరుల సమక్షంలో అసభ్య వ్యాఖ్యలు చేశారు చంద్రశేఖర్ రెడ్డి. ఆ వ్యాఖ్యలపై పదిహేను రోజుల క్రితం రాప్తాడు పోలీసులకు టీడీపీ నేతలు ఫిర్యాదు చేయడంతో తాజాగా చంద్రశేఖర్ రెడ్డిపై IT యాక్ట్తో పాటు పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు.
చేసి దాన్ని హీరోయిజంగా ప్రకటించుకున్నారు. ఈ రోజు అటువంటి పరిస్థితులు లేవు. చంద్రబాబు నాయుడు గానికి హక్కు గానికి కావాల్సింది ఒకటే, ఈ రాష్ట్రం ఆందోళనలోకి పోవాలా, నెట్టివేయబడాలా అని, ప్రజలు ఆందోళన చెందాలా అని, ఈ ఆందోళనలో ఉంటే ఒక సమస్యను సృష్టించాలనేది వారి కొల్లిగానికి వారి కొప్పుగానికి ఉండే ఆలోచన. వాళ్ళు హత్యలు చేసి దాన్ని హీరోయిజంగా ప్రకటించుకున్నారు. ఈరోజు అటువంటి పరిస్థితులు లేవు. చంద్రబాబు నాయుడు గానికి హక్కు గానికి కావాల్సింది ఒకటే, ఈ రాష్ట్రం ఆందోళనలోకి పోవాలా, నెట్టివేయబడాలా అని, ప్రజలు ఆందోళన చెందాలా అని, ఈ ఆందోళనలో ఉంటే ఒక సమస్యను సృష్టించాలనేది వారి కొల్లిగానికి వారి కొప్పుగానికి ఉండే ఆలోచన.
వైసీపీ నేత తోపుదుర్తి చంద్రశేఖర్ రెడ్డిపై కేసు నమోదైంది. అనంతపురం జిల్లా రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి సోదరుడే చంద్రశేఖర్ రెడ్డి. కాగా గతంలో చంద్రబాబు, లోకేష్లపై చేసిన అసభ్య కామెంట్స్ కు సంబంధించి కేసు నమోదైనట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రామాంజనేయులు ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ రామాంజనేయులు, మనం చూస్తూ వస్తున్నాం, గతంలో అటు చంద్రబాబు, లోకేష్లపై సోషల్ మీడియా వేదికగా అసభ్య కామెంట్స్ చేసిన వారందరిపై ఉక్కుపాదం మోపుతుంది చంద్రబాబు ప్రభుత్వం. ఇప్పుడు మరో వైసీపీ మాజీ ఎమ్మెల్యే ఈ కేసుకు బలవుతున్నారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి రామాంజనేయులు?
పవన్, తెలుగుదేశం అధ్యక్షుడు చంద్రబాబు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి లోకేష్ పైన అసభ్య పదజాలంతో సూచించిన ఆ వీడియోలు ప్రస్తుతం ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్నాయి. ఈ వైరల్ అవుతున్న ఈ ఆరోపణల పైన మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి సోదరుడు చంద్రశేఖర్ రెడ్డి మీద ఇప్పుడు ప్రస్తుతము రాప్తాడు పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైంది. అంటే ఇప్పుడు రెండు వేల ఇరవై రెండు నవంబర్ లో రాప్తాడు ఎంపీడీఓ కార్యాలయంలో ఆయన అనుచరులతో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని తోపుదుర్తి చంద్రశేఖర్ రెడ్డి అప్పుడు చంద్రబాబు మీద ఆయన కుటుంబ సభ్యుల పైన అసభ్య పదజాలంతో దూషించారు. దీంతో ఇప్పుడు మండల తెలుగుదేశం పార్టీ ఎస్సీసీఎల్ అధ్యక్షుడు రొద్దం ముత్యాలు రాప్తాడు పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. మరి ఈ ఫిర్యాదు మేరకు చంద్రశేఖర్ రెడ్డి పలు పైన పలు IT యాక్టులు, పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసినట్లు పోలీసులు ప్రస్తుతం వివరించారు. మరి IT act అరవై ఏడు కింద కేసు నమోదు చేసినట్లు కూడా పోలీస్ రాప్తాడు సిఐ హర్షవర్ధన్ కూడా ప్రకటించడం జరిగింది. అయితే ఈ మాటలు వినరాని మాటలన్నీ కూడా అసభ్య పదజాలంతో, అసలు చెప్పలేనటువంటి పదజాలంతో ఆయన ఆ రోజు దూషించారు. ఆ రోజు నుంచి కూడా ఇదంతా అప్పుడు అధికారంలో ఉండటం వల్ల కూడా పోలీసులు అప్పుడు కేసు నమోదు చేసినప్పటికీ, ఫిర్యాదు చేసినప్పటికీ కూడా కేసు నమోదు చేయలేదు. మరి ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత కూడా ఇప్పుడు రొద్దము ముత్యాలు పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. ఆ వీడియోని కూడా ఆ ఇప్పుడు పోలీసులకి అందజేసి ఆయన మీద చర్యలు తీసుకోవాలా అని చెప్పేసి ఫిర్యాదు చేయడంతో ప్రస్తుతం ఆయన పలు సెక్షన్ల మీద కేసు నమోదు చేశారు. ఇప్పుడు ఈ కేసు నమోదు చేయడం కూడా ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో, ప్రధానంగా అనంతపురం జిల్లాలో బాగా చర్చాంశనీయమైంది. ఇప్పటికే రాష్ట్రంలో అప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద అధికారంలో ఉన్న తెలుగుదేశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు వాళ్ళ కుటుంబ సభ్యులు చాలా మంది కూడా తెలుగుదేశం ప్రధానమైన కార్యకర్తల మీద హింసిస్తూ వాళ్ళ మీద దాడులు చేసినటువంటి చాలా సందర్భాల్లో ఇప్పటికే కేసులు నమోదు చేసి అరెస్టు చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం ఇది కూడా చందు మీద ఫిర్యాదు రావడము, ఆ తర్వాత పోలీసులు కేసు నమోదు చేయడము ప్రస్తుతం అయితే ఇప్పుడు ఇది చర్చాంశనీయమైంది. మరి ఇప్పుడు చందుని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, మళ్ళీ ఎక్కడున్నారు, ఇప్పటికే నోటీసులు కూడా అందజేసినట్టు ఉన్నారు. మరి అయితే ఆయన ప్రస్తుతం అందుబాటులో లేరు, పోలీసులకు కూడా అందుబాటులో లేరు, ఆ జిల్లాలో కూడా ప్రస్తుతం అందుబాటులో లేరని చెప్పేసి పోలీసులు తెలియజేస్తున్నారు. చందు కోసం అయితే పోలీసులు గాలిస్తున్నట్లు కూడా తెలుస్తుంది.
Right
Pavan.
right Ramanjaneyulu, thank you.